dvt అంటే సింపుల్ అనుకుని జస్ట్ పట్టి కట్టుకుంటే లేకపోతే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అనుకోవటం ఒట్టి భ్రమ అండి. dvt అంటే deep vein thrombosis. అది వచ్చిందంటే అది ప్రాక్సిమల్ డీవీటీయా డిస్టల్ dvt అని నిర్ణయించాలి. దానికి మేము క్లినికల్గా ఎగ్జామిన్ చేసి అది స్కానింగ్ చేస్తామండి. That is called Doppler study. Doppler స్టడీలో అది కనబడుతుందన్నమాట. అంటే ప్రాక్సిమల్ డీవీటీయా డిస్టల్ డీవీటీయా. డిస్టల్ dvt అంటే మోకాలు కింద కింద ఉండేది, అంటే మడమ నుంచి మోకాలు చిప్ప వరకు ఉన్న వెజల్స్లో క్లాట్స్ వస్తే అది we consider it as distal DVT. దానికి అంత వరి అవసరం అవసరం లేదు. Medications, crepe bandage applications, blood thinners ఇస్తే సరిపోతుంది. అదే క్లాట్స్ పై వరకు వచ్చి తొడల వరకు వచ్చి ఆ తర్వాత అబ్డామిన్ వరకు వస్తే అది చాలా డేంజర్ అండి. భయపెడుతున్నాను అనుకోవద్దు. అది ఐవీసీ థ్రోంబోసిస్ వస్తే then సడన్గా అది ఆ క్లాట్స్ పైకి వెళ్ళటం, ఆ తర్వాత లంగ్స్లోకి క్లాట్స్ చేరటం, ఆయాసం రావడం, పేషెంట్స్కి చెమటలు పట్టడం, అంటే అందరు బాగున్నా ఈ పేషెంట్కి డిస్కంఫర్ట్ ఉండటం, ఛాతి బరువుగా ఉండటం, అలా వచ్చిందంటే మనం first and foremost we have to rule out DVT. So DVT అనేది చాలా సింపుల్గా కనబడుతుందండి బయటికి, కానీ అది లైఫ్ రిస్క్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది.